హాయ్ హలో అండి, welcome back to Andhra Rajadhani properties.
ఈరోజు మనకి విజయవాడ ఏలూరు రోడ్ మెయిన్ సెంటర్లో ఏలూరు రోడ్ ఫేసింగ్లో మంచి రెంటల్ కమర్షియల్ బిల్డింగ్ సేల్కి వచ్చిందండి. ఇది చాలా తక్కువ బడ్జెట్లో ఇప్పుడు సేల్కి వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన విషయాలు ఈ వీడియోలో తెలియజేస్తానండి. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయమాకండి, అలాగే చివరి వరకు చూడండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం మాట్లాడుకోబోయే ప్రాపర్టీ అనేది Vijayawada Eluru road 100 feet road north facing building అండి. ఇది నక్కల్ రోడ్కి దగ్గరగా ఉంటుందండి. సో ఇది రోడ్డు ఫేసింగ్ వెడల్పు వచ్చేసరికి 12 అడుగులండి, లోతు 52 అడుగులండి. మొత్తంగా ఇది 68 గజాల్లో కట్టిన 3 ఫ్లోర్ బిల్డింగ్ అండి. ఇది రెంట్స్కి ఇచ్చుకుంటే నెలకు 45,000 రెంట్స్ అనేవి వస్తాయండి. సో ఇప్పుడు మనకి 1,45,00,000కు సేల్కి వచ్చిందండి. ఇందులో షాప్ ఒకటి కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. గ్రౌండ్ ఫ్లోర్లో ఈ షాప్ అండి. దీనికి వెడల్పు 12 అడుగులు మరియు లోతు వచ్చేసరికి 52 అడుగులు అండి. మొత్తంగా 22 గజాలు రిజిస్ట్రేషన్ చేసిస్తారండి. ఇది కేవలం మనకి ఇప్పుడు 45 లక్షలకే సేల్కి వచ్చిందండి. ఇది రేట్ ఏమి ఫైనల్ కాదండి, కూర్చొని మాట్లాడుకోవచ్చండి. ఇది డైరెక్ట్ ఓనర్ సేల్ ప్రాపర్టీ అండి. సో ఈ ప్రాపర్టీ కానీ నచ్చితే స్క్రీన్ మీద కనపడుతున్న మా నెంబర్కు కాంటాక్ట్ చేయండి. అలాగే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే Facebook మరియు Instagram ను ఫాలో అవుతూ ఉండండి. దాని లింక్స్ అనేవి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. Thank you.